ఆనంది నాలుగో భాగం. నువ్వు తిను, నీకు ఆకలి వేస్తుంది కదా అని అంది తనకి తినిపించడానికి తెచ్చిన చేయిని గౌతమ్ వైపు పెడుతూ. మళ్ళీ తింటాలేరా, నీకు ఆకలిగా ఉందిగా అని మళ్ళీ పెట్టడానికి వచ్చాడు. ఓహో, నా ఎంగిలి అని తినవా అని అంది ఓరకంట గమనిస్తూ. నువ్వు నిజంగా అలా అనుకుంటున్నావా అమ్ము అని బాధగా అని తన నోటిలో పెట్టుకున్నాడు ఫుడ్ని. అమ్ము చిన్నగా నవ్వింది. తర్వాత అమ్ముకి ఫుడ్ తినిపించి మూతి తుడిచి వాటర్ తాగించాడు. అమ్ముకి చాలా హ్యాపీగా ఉంది లోపల. ఆ తర్వాత ఇద్దరు ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇంటికి రాగానే అమ్ముని అక్కడే సోఫాలో కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ కిట్ తెచ్చి ఎక్కడ్రా నొప్పి అని అంటూ చేయి తీసుకున్నాడు. గౌతమ్ చేసిన హడావిడికి అందరూ హాల్లోకి వచ్చారు. వాళ్ళని చూడగానే అమ్ముకి ఏం చెప్పాలో తెలియక నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని ఇంకో మాట మాట్లాడకుండా రూమ్కి పరుగు తీసింది. అమ్ము మెల్లగరా అని అంటూ వెనకే వెళ్ళాడు గౌతమ్. అమ్ము మొహంలో కనిపిస్తున్న హ్యాపీనెస్ చూసి అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. అమ్ము రూమ్కి వెళ్ళి అక్కడ బెడ్ మీద కూర్చుంది. గౌతమ్ కూడా వచ్చి కింద కూర్చుని చెప్పు ఎక్కడ నొప్పి అని అంటూ చేయి తీసుకున్నాడు. అది అది ఎక్కడా నొప్పి లేదు, ఊరికే అబద్ధం చెప్పాను అని అంది చిన్నగా. అమ్మయ్య, నొప్పి ఏం లేదా, నేను ఇంకా కంగారు పడిపోయా, thank God అనుకుని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎత్తి పెట్టాడు. నేను ఎందుకు అబద్ధం చెప్పానని ఆలోచించావు, ఏంట్రా ముద్దపప్పు అని అనుకుంది అమ్ము మనసులో. కొద్దిసేపటికి అందరూ లంచ్ చేసి మళ్ళీ మాటల్లో పడ్డారు. అలా ఒక 1 వీక్ గడిచింది. ఈ వారంలో అమ్ముకి గౌతమ్కి కాస్త క్లోజ్నెస్ పెరిగింది. గౌతమ్ అమ్ముకి ఎనీ టైం ఏం కావాలో అది ఇస్తూ, తనే ఫుడ్ తినిపిస్తూ ఎనీ టైం అమ్ముతూనే ఉన్నాడు. మునుపటి అమ్ములా అయ్యింది అమ్ము కూడా. ఇంకా చెప్పాలంటే అమ్ములో అల్లరి స్టార్ట్ అయింది కొత్తగా. అలా 1 వీక్ తర్వాత అమ్ముకి అన్నం తినిపిస్తూ ఉండగా డైనింగ్ హాల్కి వచ్చారు శేఖర్ గారు, సుమగారు. వాళ్ళని చూసిన గౌతమ్, ఏంటి నాన్న అలా ఉన్నారు అని అడిగాడు. అది నువ్వు ఒక 1 వీక్ యూఎస్కి వెళ్ళాలి అని అన్నారు. అది విన్న వెంటనే అన్నం తింటున్న అమ్ముకి పొలమారింది. వెంటనే కంగారుగా వాటర్ ఇచ్చి వెన్ను నిమిరి తనని తీసుకెళ్లి హాల్లో కూర్చోబెట్టాడు. అమ్ము కాస్త కుదుటపడి నవ్వాక ఊపిరి పీల్చుకున్నారు గౌతమ్. ఇప్పుడు సడన్గా ఎందుకు నాన్న అని అడిగాడు కాస్త డల్గా. అది అక్కడ ఒక డీల్ ఓకే చేయడానికిరా, నేనే వెళ్ళేవాణ్ణి, కానీ నేను బెంగళూరులో ఏదో మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని అన్నారు ఆయన. ఎప్పుడు వెళ్ళాలి అని అడిగాడు. టుడే ఈవినింగ్ ఫ్లైట్ అని అన్నారు. గౌతమ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా రూమ్కి వెళ్ళిపోయాడు. అమ్ము కంగారుగా, మావయ్య నేను వెళ్ళి ఆయన్ని ఒప్పిస్తా, మీరు టికెట్స్ బుక్ చేయండి అని అంది. అలాగే తల్లి అని అన్నారు ఆయన. అమ్ము రూమ్కి వెళ్ళింది. అక్కడ ఎక్కడా గౌతమ్ కనిపించలేదు. అంతా వెతుకుతూ వెళ్ళింది. బాల్కనీలో ఉన్నాడు. వెనకే వెళ్ళి నందు అని అంది చిన్నగా. వెంటనే తన్ని గట్టిగా హగ్ చేసుకున్నాడు గౌతమ్. అమ్ము ఫస్ట్ ఆశ్చర్యపోయినా గౌతమ్ చాలా బాధపడుతున్నాడు అని అర్థమైంది. అందుకే వెన్ను నిమురుతూ ఉండిపోయింది. గౌతమ్ ఇంకా గట్టిగా అమ్ముని గుండెలకి పొదువుకుంటూ, నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు అమ్ము, అప్పుడు ఒకసారి అలా వెళ్ళినందుకు చాలా దూరం అయ్యావు, ఇప్పుడు వెళ్తే అని మాటలు రాక ఆపేశాడు. అమ్ము గౌతమ్ వెన్ను నిమురుతూ, నందు అప్పుడు మన మధ్య ఎలాంటి బంధం లేదు, కానీ ఇప్పుడు మన మధ్య ఒక బంధం ఉంది, అలాంటప్పుడు నీకు ఎలా దూరం అవుతాను అని అంది. నిజంగా నాకు దూరం అవ్వవు కదూ అని అడిగాడు చాలా ఆశగా.
మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళను. నువ్వు రాగానే నీ కంటికి కనిపిస్తాను. నేనే ఎదురు వస్తాను అని అంది నవ్వుతూ. Thank you so much Ammu అని గట్టిగా అంటూ అమ్ముని ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు కానీ అర్థం కాలేదు ఇద్దరికి వాళ్ళు ఉన్న పొజిషన్. కాస్త ఇబ్బందిగా కదిలారు. అమ్ముని వదిలేసి గౌతమ్ కిందకి వెళ్ళాడు చెప్పడానికి. అమ్ము గౌతమ్ టచ్ని ఫీల్ అవుతూ నవ్వుకుంది. తర్వాత వెళ్ళి గౌతమ్ బట్టలు సర్దుతూ ఉంది. అన్నీ సర్దాక వచ్చాడు గౌతమ్. అమ్ము ఇంకో 1 అవర్లోనే ఫ్లైట్ అని అంటూ అన్నీ సర్దేశా అని అంది. గౌతమ్ అంతా ఒకసారి చూసి అమ్ముని చూస్తూ సారీ అని అన్నాడు. ఎందుకు అని అంది అర్థం కాక. టక్కున అమ్ముని మళ్ళీ హగ్ చేసుకుని గట్టిగా కళ్ళు మూసుకుని నుదుటి మీద ముద్దు పెడుతూ, ప్లీజ్ నువ్వు ఎయిర్పోర్ట్కి రాకు, నిన్ను చూస్తూ దూరంగా వెళ్ళలేను. ఇప్పుడు కూడా నిన్ను దగ్గరికి తీసుకోకపోతే ఊపిరి ఆగిపోతుందేమో అనిపించింది అని అమ్ముని చూడకుండా అలానే సూట్ కేసు తీసుకుని కిందకి వెళ్ళిపోయాడు. ఒక్కసారి కూడా తిరిగి చూడలేదు. అమ్ము అలానే అక్కడే కూర్చుండిపోయింది. గౌతమ్ని వదలడానికి వెళ్ళాడు ఆది. అమ్ము కొద్దిసేపటికి తేరుకుని ఆ రూమ్ని చూసింది. ఎందుకో చాలా వెలితిగా అనిపించింది. అలానే చూస్తూ ఉంది రూమ్ అంతా. సడన్గా తన కాళ్ళు ఒకచోట ఆగిపోయాయి. అక్కడ షెల్ఫ్ దగ్గర ఏదో ఉన్నట్టు అనిపించింది. చిన్నగా దాన్ని తోసింది. ఒక డోర్ ఓపెన్ అయింది. షాక్ అయింది అమ్ము. ఇక్కడ ఒక రూమ్ ఉందా అని అనుకుంటూ లోపలికి వెళ్ళింది. ఎదురుగా పెద్ద ఫ్రేమ్లో అమ్ముది ఒక ఫోటో ఉంది. అది లంగా ఓనిలోది. చాలా ముద్దుగా ఉంది. తర్వాత కొన్ని ఫోటోలు ఉన్నాయి అక్కడే పక్కన. అలానే చూస్తూ వెళ్ళింది. అక్కడొక బెడ్, సోఫా ఉన్నాయి. అమ్ము అటే చూస్తూ వెళ్ళింది. అక్కడ సోఫా దగ్గర టేబుల్లో ఏదో బుక్ ఉంది. దాని మీద నా అమూల్యమైన అమూల్య అని ఉంది. దానిలో ఏముందో తెలుసుకోవాలని ఓపెన్ చేసింది. అందంగా ఉన్న హ్యాండ్ రైటింగ్తో, గుండ్రంగా ఉన్న అక్షరాలతో, నా ఆనందంలో నవ్వు నువ్వు, నా ఊహల్లో చిత్రం నువ్వు, నా గుండెలో చప్పుడు నువ్వు, నా నిద్రలో కలవు నువ్వు, నన్ను తట్టి చూసుకుంటే నాలో కలిగే పులకింతలకి చిరునామా నువ్వు, నేను అనే పదానికి అర్థమే నువ్వు అని రాసి ఉంది. అది చదివిన అమ్ముకి గౌతమ్ కళ్ళ ముందు మెదిలాడు. అలానే పేపర్ తిప్పింది. తన ఫోటో స్కెచ్ ఉంది దాని పక్కన. వర్షాకాలంలో ఇంద్రధనుసు ఎంత అందంగా కనిపిస్తుందో నిన్ను ప్రేమించే వారికి నువ్వు కూడా అంత అందంగా కనిపిస్తావు బంగారం అని ఉంది. దాన్ని చూడగానే అమ్ము పెదాల మీద నవ్వు పూసింది. బుగ్గలు ఎరుపు రంగు సంతరించుకున్నాయి. అలా మెల్లగా డైరీని చదువుతూ గతంలోకి జారుకుంది. అక్కడ ఫ్లైట్లో గౌతమ్ కూడా అమ్ము గురించి ఆలోచిస్తూ తను మొదట అమ్ముని చూసిన రోజుకి వెళ్ళాడు కళ్ళు మూసుకుని. 1 year back. Gautu లేరా గుడికి వెళ్దాం, ఈరోజు మర్చిపోయావా అని అంటూ బెడ్షీట్ లాగుతున్నారు సుమగారు. టక్కున లేచి బాత్రూంలోకి దూరాడు గౌతమ్. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు. కిందకి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నల బ్లెస్సింగ్స్ తీసుకుని గుడికి బయలుదేరాడు. ఇద్దరు గుడికి చేరుకున్నాక గౌతమ్ కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు. ప్రదక్షిణలు చేయడానికి వెళ్తుంటే వాళ్ళ అమ్మ పిలిచింది. వెనక్కి తిరిగి మాట్లాడేసి ముందుకు తిరిగిన అతనికి మాటలు రావట్లేదు, చూపులు తిరగట్లేదు, అడుగులు పడట్లేదు. అలాగే ఉండిపోయాడు. అలానే చూస్తుండిపోయాడు అక్కడున్న దృశ్యాన్ని. అక్కడొక అమ్మాయి చిన్నపిల్లలతో ఆడుకుంటూ కనిపించింది. తనను చూస్తుంటే వేరే ప్రపంచమే వద్దనంత అందంగా ముద్దుగా ఉంది.
ఈసారి నిజంగా గుళ్ళో గంటలు మోగిన శబ్దానికి తేరుకున్నాడు. కంగారుగా మొత్తం గుడి అంతా చూశాడు. లాస్ట్లో ప్రదక్షిణ చేస్తూ కనిపించింది. ఇంకేముంది, బాబు ఊపిరి పీల్చుకుని తన దగ్గరికి వెళ్ళాడు. ఆ అమ్మాయి వెనకే కాస్త దూరంలో ఉంటూ తననే చూస్తూ తన కళ్ళల్లో నిలిపేసుకున్నాడు. మళ్ళీ సుమగారు పిలిచారు. ఆవిడతో మాట్లాడి వచ్చేసరికి ఆ అమ్మాయి కనబడలేదు. ఏదో బాధ చుట్టేసింది మనసుకి. అంతా వెతుకుతూ ఉన్నాడు. అలా గుడి బయటికి వచ్చాడు. అలా అబ్బాయి బండెక్కుతూ ఉంది. వదిలేస్తే తను వెళ్ళిపోతుందేమో అని భయపడి కంగారుగా తన దగ్గరికి వెళ్తుండగా ఆ అమ్మాయి బైక్పై కూర్చుని వెళ్ళింది. ఆ బైక్ నెంబర్ చూసిన గౌతమ్ మొహం 1000 వోల్టులు దాటి 1,00,000 వోల్టుల బల్బు వెలిగినంతగా వెలిగింది. అలానే అక్కడే నిల్చుని ఉండిపోయాడు. సుమగారు వచ్చి మాట్లాడించేదాకా అసలు కదలకుండా బైక్ వెళ్ళిన వైపే చూస్తున్నాడు. ఆవిడ వచ్చాక తేరుకుని కార్ దగ్గరికి నడిచాడు. ఇంటికి వెళ్ళేంత దాకా తనలో తానే ముసిముసిగా నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఉన్నాడు. అన్నీ గమనించిన సుమగారు కూడా నవ్వుకున్నారు. ఆ తర్వాత ఒక 2 రోజులకి ఆ బండి నెంబర్ ఉన్న వ్యక్తికి కాల్ చేసి మాట్లాడి వెళ్ళాడు. మాల్లో ఐస్ క్రీమ్ తింటూ ఉంది ఆ అమ్మాయి. ఇంతలో తన పక్కన ఎవరో వచ్చి కూర్చున్నారు. ఆ అమ్మాయి షాక్ అయింది అలా కూర్చునేసరికి. కాస్త భయపడి కూడా ఉంది. హాయ్ అమ్ము అన్నాడు అతను. ఎవరు మీరు? నా పేరు మీకెలా తెలుసు అని సీరియస్గా చూస్తూ అడిగింది. నా పేరు గౌతమ్ నందన్, మా నాన్న పేరు శేఖర్, అమ్మ సుమ, ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు, వాడి పేరు అని చెప్పబోతుంటే ఈ డీటెయిల్స్ నాకెందుకు, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్తారా అని అంది చేయి చూపిస్తూ. I love you అని అన్నాడు కళ్ళలోకి చూస్తూ. ఒక్క క్షణం షాక్ అయింది అమ్ము. ఏ నీకేమైనా పిచ్చా, నా గురించి ఏం తెలుసని అని అంటుంటే, నీ గురించి తెలుసుకుని నిన్ను ప్రేమించలేదు అమ్ము, నిన్ను ప్రేమించాక నీ గురించి తెలుసుకున్నా, కావాలంటే చెప్తా విను. నీ పేరు అమూల్య, నాన్న నిరంజన్, అమ్మ లక్ష్మి, అన్నయ్య ఆదిత్య, అత్త భాగ్య, మామ శ్రీధర్, వాళ్ళ కొడుకు వేదాంత్. మీ ఇంట్లో ఇంకో అమ్మాయి ఉంటుంది, తన పేరు సుష్మా అని టకటక చెప్పేశాడు. ఇంత తెలుసుకున్న నువ్వు నేను మా బావని ఇష్టపడుతున్నా అని తెలుసుకోలేదా అంది సీరియస్గా చేతులు కట్టుకుని. ఒక్క క్షణం మాటలు రాలేదు. గుండె ఆగినంతగా అయిపోయింది. గొంతు తడారిపోయి ఏదో ఫీల్ వచ్చేసింది. కాళ్ళలో సత్తువ లేదు. మళ్ళీ అమ్ము మాట్లాడించేదాకా ఏం మాట్లాడలేదు. అవునా, నువ్వు నిజంగా ప్రేమిస్తున్నావా అని అడిగాడు మాటలను కూడదీసుకుని. అవును, చాలా ఇష్టం, 4 ఏళ్ల నుండి ఇష్టపడుతున్నా అంది. ఎందుకో అమ్ముకి కూడా అతనితో మాట్లాడాలి అని ఉంది. సరే, నువ్వు తనను చేసుకుంటే హ్యాపీగా ఉంటావా అని అడిగాడు. హా అని అంది. ఓకే అని వచ్చేశాడు తను పిలుస్తున్నా. అంతకు మించి మాట్లాడాలి అంటే ఇంకా ఏడ్చేస్తాడేమో తన ముందు అని. భారంగా కింద కార్ దగ్గరికి వచ్చాడు. గౌతమ్ రావడం చూసిన ఆదిత్య వచ్చాడు. ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు వస్తూనే. రేయ్, తను మీ బావని ఇష్టపడుతుందంట, తనకి ఇచ్చి చేయండి అని అన్నాడు. కానీ నువ్వు అని ఆగిపోయాడు ఆది. నాదెంతరా, మహా అయితే 3 రోజుల ప్రేమ, కానీ తనది 4 ఏళ్ల ప్రేమ. తన ప్రేమ ముందు నా ప్రేమ ఎంతరా, తను హ్యాపీగా ఉంటే చాలు అన్నాడు. నీకు బాధగా లేదురా అడిగాడు ఆది. గౌతమ్ వెంటనే ఆదిని గట్టిగా హగ్ చేసుకుని, చాలా బాధగా ఉందిరా బావా, తనే నా జీవితం అనుకున్నా, కానీ తన మనసులో ఇంకొకరు ఉన్నారని తెలిసాక ఇంకేం చేస్తాం, తను నిజంగా మీ బావతో ఉంటే హ్యాపీగా ఉంటుందిరా. అది తన కళ్ళల్లో చూశాను. తన హ్యాపీనెస్నే నేను ఎప్పుడూ కోరుకునేది అని అన్నాడు. ఆ తర్వాత చాలా కష్టంగా ఇంటికి వెళ్ళి సుమగారి ఒళ్ళో పడుకున్నాడు. మళ్ళీ ఒక వారం రోజులు కనిపించలేదు అమ్ముకి. కానీ ఈ వారం రోజుల్లో వేద్ పైన నిఘా పెట్టి తను ఎలాంటి వాడో తెలుసుకున్నాడు. అదే టైంకి వేద్కి సుష్మా అంటే ఇష్టమని తెలిసింది. ఇంకా అదే విషయం అమ్ముకి చెప్పాలని వెళ్ళాడు. అమ్ము ఎవరితోనో మాట్లాడుతుంది. తండ్రి సంపాదనతో బతికేవాడు అసలు మనిషే కాదు, తను సంపాదించి తండ్రికి ఆసరా అవ్వాలి అని ఏదో మాట్లాడుతూ ఉంది. అలానే రోడ్ క్రాస్ చేస్తూ వెళ్తుండగా సడన్గా గౌతమ్ గుండె ఆగినంత పనైంది. ఏదో వెహికల్ వచ్చి అమ్ముకి డాష్ ఇచ్చింది. అంతే, ఇంకొక క్షణం అక్కడ లేడు. అమ్ము దగ్గర ఉన్నాడు తన్ని పిలుస్తూ. ఎత్తుకుని హాస్పిటల్ వైపు పరుగు తీశాడు. హాస్పిటల్ దాకా పరిగెడుతూనే వెళ్తూ తనని మాట్లాడిస్తున్నాడు. తనను అలా చూడలేకపోతున్నాడు. హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆదికి కాల్ చేశాడు. ఆది కూడా రాగానే తనకి అంతా చెప్పాడు. ఇద్దరు అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. అలా దాదాపు చాలాసేపటికి అమ్ముని చూడొచ్చు అన్నారు. కంగారుగా వెళ్ళాడు గౌతమ్. అమ్ముని చూస్తుంటే కన్నీళ్లు ఆగనంటున్నాయి. అలానే నిలుచుండిపోయాడు. చిన్నగా తన చెయ్యి పట్టుకుని ప్రేమనంతా మూటగట్టి నుదుటి మీద ముద్దిచ్చాడు. ఆది అక్కడే అమ్ము దగ్గర కూర్చున్నాడు. కాస్త కాస్త స్పృహ వస్తున్నది అమ్ముకి. దానితో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒక వారం రోజులు కనిపించలేదు. అలా ఒకరోజు మళ్ళీ గుడి దగ్గర కనిపించాడు. అమ్ము, నీతో మాట్లాడాలి అంటూ వచ్చాడు. అబ్బా, నువ్వింకా వదలవా నన్ను అని అంది. నవ్వుతూ ఎప్పటికీ అని అన్నాడు. మొహం తిప్పుకుని కూర్చుంది. చూడు అమ్ము, నీ బావ నిన్ను ప్రేమించట్లేదు, నువ్వు అర్థం చేసుకో, మళ్ళీ బాధపడతావు అని అంటూ ఉండగా తను తింటున్న ఎంగిలి ప్రసాదం గిన్నెని గౌతంపై వేసింది. అందులో ఉన్న ప్రసాదం గౌతంపై పడింది. సైలెంట్గా నిల్చున్నాడు గౌతమ్. అసలు ఎవరు నువ్వు? నీ గురించి ఏమనుకుంటున్నావు? ఇంకోసారి నా కళ్ళ ముందు కనపడ్డావు అంటే ఏం చేస్తానో నాకే తెలీదు, జాగ్రత్త. నువ్వు నా లైఫ్లో నా కళ్ళెదుటే లేకపోతే నేను చాలా హ్యాపీగా ఉంటా. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తూ నా హ్యాపీనెస్ కోరుకుంటే అని అంటూ చేతులు జోడించి ప్లీజ్ వెళ్ళిపో అని అంది. చాలా కష్టంగా మాట కూడా తీసుకుని నిజంగా నేను వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటావా అని అడిగాడు. చాలా అంది. సరే వెళ్తాలే, నువ్వు చెప్పింది ఏదైనా చేస్తాను. అలాంటిది నీకు దూరంగా వెళ్ళలేనా? కానీ ఒకటి, ఏదో ఒకరోజు మీ బావకి నువ్వంటే ఇష్టం లేదని తెలుస్తుంది. అప్పుడు మాత్రం జాగ్రత్త అని అంటూ అలానే వెళ్ళిపోయాడు. అమ్ము కోపంగా ఇంటికి వెళ్ళిపోయింది.